అంటే సంఘము దేవునిది, ఆయన స్వరక్తమిచ్చి సంపాదించుకున్నాడు, అది ఆయనది, ఏ మనిషిది కాదు. ఏ మనిషి కూడా తన రక్తమిచ్చి ఈ ప్రజల్ని విమోచించిన వారు కాదు. So Baptist church, Lutheran church, లేకపోతే ఫలానా వారి చర్చి, ఫలానా వారి చర్చి అనేది అవి ఐడెంటిటీకి ఏదండి ఒక అడ్రస్కి సంబంధించిందే తప్ప అది వాళ్ళ ప్రాపర్టీ అని కాదు. ఓనర్ గారు దేవుడు. ఈ సత్యాన్ని సంఘమందున్నవారు, సంఘమునకు వెలుపల ఉన్నటువంటి వారు అందరూ కూడా గ్రహించాలి అని క్రొత్త నిబంధనలో పదే పదే ఈ సత్యాన్ని జ్ఞాపకం చేస్తూ వచ్చారు. మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఒకసారి చక్కల్సన్ అని చాలా గొప్ప దైవజనుడు, ఆయన ప్రిజన్ మినిస్ట్రీ స్టార్ట్ చేశాడు అమెరికాలో. ఆయన దేవుని యొక్క వాక్యాన్ని చెప్తూ ఉన్నప్పుడు ఒక చర్చికి వెళ్ళాడంట ఆయన. ఆ పెద్ద పెద్ద సంఘాల్లో వీడియో టేప్ తీసి సాయంత్రం పబ్లిష్ చేసేవారు టీవీలో. ఇప్పుడు రెండు వీడియోలు తీసారంట, ఉదయం ఆరాధన, సాయంకాలం ఆరాధన. రెగ్యులర్గా కాకుండా చాలా డిఫరెంట్గా జరిగింది, అయిపోయింది. సాయంకాల సమయంలో మామూలుగా జరుగుతుంది. ఈయన అక్కడ అసిస్టెంట్ పిలిచి చెప్పాడంట, ఉదయం ఆరాధన వేయండి క్యాసెట్. లేదు సార్, సెకండ్ది వేస్తాము, అది బాగా వచ్చింది, అది ఇది అని చక్కల్సన్ గారు చెప్పారు. అది కాదు, అంటే ఫస్ట్ది వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, అది చెయ్యను. లాస్ట్కి వాళ్ళు అన్నారంట, సార్ ఇది ఫలానా వారి యొక్క చర్చ అండి ఇది. ఆయన ఏమన్నా ఈ చర్చ్ కోసం ప్రాణం పెట్టాడా? సంఘాన్ని ఎవరు స్థాపించలేరు, ఆయన స్థాపిస్తాడు. దేవుని ప్రజలు దేవుని సొత్తు, ఆయన ప్రాణం ఇచ్చాడు. సో కాబట్టి ఇదొక ప్రొటెస్టెంట్ చర్చో, ఇదొక బాప్టిస్ట్ చర్చో, అదంతా కూడా అడ్రస్కి సంబంధించింది. ఇది దేవుని సంఘం. ప్రపంచం అంతట్లో ఒకే ఒక సార్వత్రిక సంఘం ఉంటుంది.